ప్రజాదర్బార్‌కు వచ్చే ప్రతి అర్జీని పరిశీలించి సమస్యలు పరిష్కరించాలని ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu అధికారులను ఆదేశించారు. ప్రజల ఇబ్బందులు తీర్చడమే కూటమి ప్రభుత్వ తొలి ప్రాధాన్యమని, ఆ విషయంలో అలసత్వం సహించేది లేదన్నారు. వినుకొండ పట్టణంలోని చీఫ్ విప్ ఆఫీసులో నిర్వహించిన ప్రజా దర్బార్ సందర్భంగా నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజల నుంచి వినతులను స్వీకరించి వారి సమస్యలను నేరుగా విన్నారు.
వేడికి అది కరిగిద్ది ఆ ప్లాస్టిక్ షీటు. దాంట్లో ఉన్నటువంటి పాయిజన్, విష పదార్థాలు తినే ఫుడ్లోకి వస్తాయి. ఇప్పుడు చాలామంది క్యాన్సర్లు వస్తున్నాయి చూసారా? ఇప్పుడు ఇరవై ఏళ్ళ వాళ్ళకి ముప్పై, ఒకసారి మీరు హాస్పిటల్ పోయి రావాలా, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి చూసి వస్తే పేషెంట్ని ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళ వాళ్ళు కూడా ఉంటున్నారు. అంటే ఈ పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? ఒకప్పుడు క్యాన్సర్ అంటే ఎప్పుడో లక్షకు ఒకళ్ళకి వచ్చేది క్యాన్సర్, ఇప్పుడు విపరీతంగా పెరిగినాయి. అందువలన క్యాన్సర్ వ్యాధులు రాకుండా ఉండటం కోసం, ప్లస్ భూమి పాడైపోద్ది. ఇప్పుడు ఏంది తీసి పడేస్తూ ఉంటాం, అవి భూమిలో కరిగిపోవు. భూమిలో కరగనప్పుడు ఏమవుద్ది? దానివల్ల చాలా నష్టం. అంటే భవిష్యత్తులో మన పిల్లలకి తాగే నీళ్లు బోరెత్తే ఏదైనా నీళ్లు, విషపు నీళ్లు, పాయిజన్ నీళ్లు వస్తాయి వీటి వలన. అందువలన అవి అవి తయారు చేసే వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అవి అవి కొనుక్కొచ్చి అమ్మండి. దాంట్లో అన్నం తిన్న వాళ్ళకి మేలు జరిగిద్ది, అవి వాడిన వాళ్ళకి మేలు జరిగిద్ది. సో ఇది ఏంటంటే దేశం మొత్తం నరేంద్ర మోడీ గారు దేశం మొత్తం కూడా మన దేశం బాగుండాలని ఇటు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు అందరూ కూడా ఇలా వాళ్ళకు ఒక థర్టీ డేస్ టైం ఇవ్వండి. బ్యాగ్స్ కాదు, మీరు రిటర్న్గా తీసుకోవాలి ముందు. సరే సరే వినండి, వన్ మంత్ ఇక్కడ నుండి టైం పెట్టి అందరి దగ్గర రిటర్న్గా తీసుకోండి. అదన్నా ఒక షీట్ తయారు చేసి దాని మీద అందరి దగ్గర సంతకాలు తీసుకోండి. మేము ఈ డేట్ తర్వాత అమ్మము. గ్లాసులు కావచ్చు, ప్లేట్స్ కావచ్చు, ఈవెన్ ఈవెన్ టేబుల్ మీద వేసే షీట్ కూడా, టేబుల్ మీద వేసే షీట్లు కూడా ప్లాస్టిక్ ఉండటానికి లేదు, పేపర్ పేపర్ వాడాల్సిందే. దీని మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోండి. ఒక వన్ మంత్ వీళ్ళందరూ యూనియన్ అందరూ వచ్చి అడుగుతున్నారు, ఒక one month time. Doctor Lakshmaiah I A S academy coaching centre గతంలో హైదరాబాద్ లో వివిధ నగరాల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ఇప్పుడు మన వినుకొండలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మహిళలు, మెరిట్ ఉండే మహిళలకి పది మంది పిల్లల్ని స్టూడెంట్స్ సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఉచితంగా శివశక్తి ఫౌండేషన్ తరఫున మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి ఉచితంగా కోచింగ్ ఇప్పించడం జరుగుతుంది. బోర్డింగ్, అక్కడ భోజన వసతులు కూడా కల్పించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నా. ఆదివారం దీనికోసం ఎగ్జామ్ పెట్టారు. కురిచేడు రోడ్లోని సీతారాంపురం దగ్గర ఐనవోలు దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ పారా లక్ష్మయ్య గారి ఐఏఎస్ సర్కిల్ బిల్డింగ్ లో ఎగ్జామ్ పెడతారు. ఆదివారం ఎగ్జామ్ కి అటెండ్ అవ్వాల్సిందిగా ఆసక్తి ఉన్నటువంటి, ఇంట్రెస్ట్ ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ ముప్పై నెలల కోచింగ్ ఎగ్జామ్ లో మంచి మార్కులు వచ్చిన వాళ్ళకి పది మందికి రేపు civil exams, group one exams వాళ్ళు క్వాలిఫై అయ్యే విధంగా కావాల్సిన సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కోచింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు సివిల్ సర్వీస్ పాస్ అవటము, గ్రూప్ వన్ ఎగ్జామ్ పాస్ అవటం జరుగుతుంది. తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. Thank you.
Eight six three nine three seven nine three six nine eight six three nine three seven.